సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
ప్రస్తుతం మనం ఉన్నటువంటి ఈ ప్లేస్లోనే మొన్న థర్డ్కి చేవెళ్లలో బస్సు అలాగే టిప్పరు ఢీకొని ప్రమాదం జరిగినటువంటి ఏరియా ఇది. ఒకసారి చూడండి, ఇంకా ఇప్పటికి కూడా కంకర అలాగే ఉండింది. తర్వాత బస్సుకు సంబంధించినటువంటి సీట్స్, నుజ్జు నుజ్జు అయిపోయినటువంటి బస్సులో పార్ట్స్ అన్నీ కూడా ఇంకా ఇక్కడ మనకు కనిపిస్తూనే ఉన్నాయి. ఇగో లేడీస్ ఎవరి చెప్పల్స్ కూడా ఉన్నాయి చూడండి ఒక్కసారి. లోగో కూడా కనిపిస్తుంది చూడండి, రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ అని చెప్పేసి. బస్సు యాక్సిడెంట్ అయిన తర్వాత ఇమ్మీడియట్గా రోడ్డు వైడనింగ్కి సంబంధించినటువంటి పనులు స్టార్ట్ చేశారు. నిజానికి ఇది గతంలోనే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ వల్ల ఆగిపోయింది. ఎప్పుడో శాంక్షన్ అయిపోయినటువంటి రోడ్డు వైండింగ్ కోసం. యాక్సిడెంట్ కంటే ఒక 2 రోజుల ముందునే కోర్టులో అది ప్రాబ్లం సాల్వ్ అయింది. దానికోసం అని చెప్పేసే ఇంకా ఇమ్మీడియట్గా వర్క్ స్టార్ట్ చేస్తారు అనుకుంటున్న సమయంలో కరెక్ట్గా యాక్సిడెంట్ అయింది. ఇప్పుడు స్టార్ట్ చేశారు, వర్క్ చేస్తున్నారు చూడండి. మొత్తం రోడ్డుకు సంబంధించినటువంటి కొలతలన్నీ తీసుకుంటున్నారు, ఎంతవరకు దాన్ని వైడనింగ్ చేస్తారు అనే దానికోసం. కేవలం ఏంటంటే ఇక్కడ మీకు ఇక్కడ చెట్లు కనిపిస్తున్నాయి చూడండి, ఇంకా దారిలో పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి. ఆ చెట్లు దగ్గర దగ్గర 150 చెట్లు వరకు ఈ రోడ్డు సైడ్ ఉన్నాయి. రోడ్డు వైడనింగ్కి ఇబ్బంది అయ్యేటువంటి చెట్లే అవన్నీ కూడాను. సో ఆ చెట్లని కట్ చేయడానికి వీల్లేదు, ఆ చెట్లని నరకడానికి వీల్లేదు అనేదే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ వాదన ఫస్ట్ నుంచి కూడా. దానివల్లనే వాళ్ళు కోర్టుకు వెళ్ళి కోర్టులో ఇష్యూ అవటంతో ప్రభుత్వాలు కూడా ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో అలా పెండింగ్లో ఆపేయవలసినటువంటి సిచ్యుయేషన్ ఉంది. అయితే ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ తర్వాత అందులోనూ దానికంటే కొంచెం ముందు ఈ ప్రాబ్లం కూడా సాల్వ్ అవటంతో ఆ చెట్లను నంబరింగ్ ఇచ్చారు. ఆ చెట్లకు నంబరింగ్ ఇచ్చేసి వాటిని పక్కనే ఇంకాస్త పక్కకి లిఫ్ట్ చేసేసి ఇప్పుడు అంతా కూడా లేటెస్ట్ టెక్నాలజీ వచ్చింది. చెట్లు నరకాల్సిన అవసరం లేదు, వాటిని నాశనం చేయాల్సిన అవసరం కూడా లేదు. ఇట్లా వాటిని కింద నుంచి తవ్వి ఎత్తిపెట్టి తవ్వి తీసుకొని వెళ్ళి దూరంగా వేరే ప్లేస్లో వాటిని సేఫ్గా మళ్ళీ పాతి పెడతారు. సో అలా పాతి పెట్టినప్పుడు ఏంటంటే చెట్టు అనేది చనిపోకుండా మళ్ళీ యాజ్ it ఈస్గా బ్రతికిపోతుంది. సో దానికోసమే గతంలో ఈ జిహెచ్ఎంసీ పరిధిలో అనేక సార్లు ఇవన్నీ చేశారు. బట్ ఈ 10 ఏళ్లలో, ఈ దగ్గర దగ్గర 10 ఏళ్ల నుంచి ఈ రోడ్డు వైండింగ్ కోసం ప్రయత్నం జరుగుతున్నప్పటికీ కూడా ఈ నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ వాళ్ళ వల్లనే ఆగిపోయిందని చెప్పేసి మనకు తెలుసు కదా. అయితే వాళ్ళకి అప్పట్లోనే మొత్తం చెట్టు కింద నుంచి తవ్వి ఎత్తిపెట్టి పక్కకి తీసుకెళ్లి మళ్ళీ వాటిని పాతి పెట్టాలి అన్న ఆలోచనలో చేసినప్పటికీ కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేయలేదంట. అలా కూడా ఒప్పుకోము, ఆ తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత చనిపోతే ఎవరు బాధ్యులు అవుతారని చెప్పేసి వాళ్ళు అప్పుడు దానికి కూడా ఒప్పుకోకపోవటం వల్లనే ఇవాళ ఇంత ఇన్సిడెంట్ అయింది. కానీ అందరూ ఆలోచించాల్సిన ఏంటంటే మనుషులు చెట్లు అని వచ్చినప్పుడు ఏది ముఖ్యం? మనుషులే కదా ముఖ్యం. చెట్లు ఇప్పుడు మనుషులే లేనప్పుడు చెట్లు ఏం చేసుకుంటారు? చెట్లు పెట్టుకొని ఏంటి ఉపయోగం ఏంటి మనుషులు లేనప్పుడు? ఇంకా ఆ చెట్లు కోసమే ఇంత ఇష్యూ అయింది. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే రోడ్డు కూడా ఆ రోజు మనం చూసాము, మన దగ్గర విజువల్స్ కూడా ఉన్నాయి. ఆ విజువల్స్లో ఆ రోడ్డు ఏదైతే కింద పెద్ద గుంత ఉందో ఆ గుంతను కూడా పూడ్చారు. ఇప్పుడు లేదు ఆ గుంత కూడా.
ఆ రోజు ఆ గుంత కూడా కారణమే ఈ అయినటువంటి యాక్సిడెంట్కి అని చెప్తున్నటువంటి పరిస్థితి మనం కూడా చూసాం కూడా. ఇప్పుడు ఆ గుంతను కూడా పూడ్చారు, ఒకసారి అది కూడా చూద్దాం మనం. ఆ రోజు చాలా పెద్ద గుంత ఉంది. ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు కాదు, ఈ ఏరియాలో దాదాపు 4-5 ఏళ్ల నుంచి కూడా అనేక యాక్సిడెంట్స్ అయ్యాయని చెప్తున్నారు. సుమారుగా 400 మంది వరకు ఈ రోడ్ యాక్సిడెంట్స్లో చనిపోయారు అని తెలుస్తుంది. సో ఇదిగోండి ఆ గుంతను చూడండి, ఇదే గుంత. ఆ గుంతను కూడా ఇప్పుడు కాంక్రీట్ తోటి ఫిల్ చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ గుంత కూడా ఆ రోజు యాక్సిడెంట్కి ఒక మెయిన్ రీజన్గా అక్కడున్న స్థానికులందరూ కూడా చెప్పింది. స్థానికులు ఎప్పటి నుంచో మొత్తుకుంటున్నా కూడా, స్థానికులు ఎంత గొడవ చేస్తున్నా కూడా ఈ రోడ్డు వైడనింగ్ అయితే కాలేదు ఇప్పటి వరకు కూడాను. కేవలం నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ వల్లనే ఆ ప్రాబ్లం అయింది. నేను అదే ఇందాక చెప్పినట్లు మనుషుల చెట్ల అని వచ్చినప్పుడు 100% మనుషులే ముఖ్యమవుతారు. మనుషులు లేకుండా చెట్లను ఏం చేసుకుంటారు? ఎందుకు చెట్లు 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 అని చెప్పి, చెట్లు ఉండాలి, ఎస్, పర్యావరణాన్ని కాపాడాల్సిన బాధ్యత అందరి మీద ఉంటుంది. కానీ మనుషుల్ని చంపేస్తూ కూడా చెట్ల కోసం అంటే అది కరెక్ట్ కాదు కదా. సో ఇవాళ 19 మంది చనిపోయి వాళ్ళ కుటుంబాల్లో తీరని శోకం మిగిలి, ఒక ఫ్యామిలీలో ముగ్గురు చనిపోయారు. ఒక ఫ్యామిలీలో తల్లి, కూతురు, తండ్రి ముగ్గురు చనిపోయారు. ఇంకో ఫ్యామిలీలో ఒక అమ్మాయి MBA చదువుతుంది స్టూడెంట్, ఆ అమ్మాయి చనిపోయింది. చిన్న పాప 40 రోజుల పాప చనిపోయింది. ఇంకో ఫ్యామిలీలో పిల్లోడిని హాస్పిటల్ తీసుకెళ్తూ తండ్రి చనిపోయాడు. ఇంకో ఫ్యామిలీలో భార్యాభర్త ఇద్దరు చనిపోయారు. కేవలం చిన్న పిల్లలు ఉన్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఒక్కొక్కరిది ఒక్కొక్క వ్యధ, ఒక్కొక్క గాథ. ఇంతమంది మరణాలకి కారణమైనటువంటి రోడ్డు తక్కువ ఉండటం వల్లనే కారణము అని ఖచ్చితంగా అది ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా జగమెరిగినటువంటి సత్యం, మన అందరం చూస్తున్నటువంటి నిజం అది. ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు ఆగి ఈ ఏరియాలో ఏం జరిగింది అని ఇప్పటికీ ఇంకా చూసి వెళ్తున్నారు. చాలా వెహికల్స్, మనుషులు అన్నీ కూడా ఆగి మనకు కనిపిస్తున్నాయి. సరే, ఎనీహౌ ఇప్పటికైనా ఈ రోడ్డు వైడనింగ్ కోసం ఇమ్మీడియట్గా చర్యలు స్టార్ట్ చేశారు. అది సంతోషించాల్సినటువంటి విషయం. ఇక మీదటైనా ఇక్కడ ఇలాంటి యాక్సిడెంట్స్ జరగవని, జరగకూడదని మనం కూడా కోరుకుందాం.